ముడి పెసల బూరెలు చేసుకోవడానికి ముందుగా కడాయిలో అర కేజీ పెసల్ని బాగా దోరగా వేపుకోవాలి. ఇప్పుడు వేపుకున్న పెసల్ని కుక్కర్లో ఐదు విజిల్స్ వచ్చే వరకు వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు అర కేజీ బెల్లాన్ని కొంచెం వాటర్ వేసి బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిన పెసల్ని కొంచెం బాగా మెదుపుకొని ఈ కరిగించుకున్న బెల్లం మిశ్రమాన్ని ఇందులో కలిపేసుకోవాలి. కలుపుకొని బాగా కలిపాక ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసాక దగ్గర పడే వరకు మనమైతే ఉడికించుకోవాలి. ఇందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసి బాగా కలుపుకొని ఉండలుగా చేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల బియ్యాన్ని నానబెట్టి నాలుగు గంటల పాటు అది మిక్సీ పట్టుకొని షుగర్ కలిపి బాగా కలుపుకొని అందులోనే బూరెల మిశ్రమాన్ని ముంచి బూరెలుగా వేసుకొని.